సహోదరుడ, సహోదరి, అమ్మ, అయ్యా, నీ ఆత్మీయ జీవితాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. మాట వింటున్నావా? నీ ఆత్మీయ జీవితాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. నీ ద్వారా రాబోయే తరాలకు, తరతరాలకు, తరతరాలకు దేవుని ప్రేమ ప్రవహించబోతుంది. ఏమిటట? దేవుని ప్రేమ నీ నుండి నీ నెక్స్ట్ తరానికి, ఆ తర్వాత తరానికి, ఆ తర్వాత తరానికి ప్రవహించబోతుంది. దేవుని ఆశీర్వాదం, నీ మీద ఉన్న ఆశీర్వాదం నీ బిడ్డల మీదకు, నీ బిడ్డల బిడ్డల మీదకు, నీ బిడ్డల బిడ్డల మీదకు తరతరాల వరకు ప్రవహించాలి దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నేను ఎలా ఉండాలి? నిందారహితుడవై ఉండు. అబ్రహాముతో దేవుడు ఏమంటున్నాడు? దీవించేస్తా, బాగా బాగా తాగి పడుకో, దీవించేస్తా అన్నాడా అండి? లేదండి. అబ్రహామా, నిన్ను బహుగా దీవిస్తా, నా ఎదుట నిందారహితుడుగా జీవించు, యథార్థంగా జీవించు. అది దేవుని యొక్క వాగ్దానం. ఈరోజు నా మనవి, సంఘంలో ఉన్న ప్రతి తండ్రి, ప్రతి తల్లి యథార్థంగా జీవించాలి. ఎందుకోసం యథార్థంగా జీవించాలి అంటే, యథార్థంగా జీవిస్తే నువ్వు దీవించబడతావు, నీ దీవెన నీ బిడ్డల మీదకు ప్రవహిస్తుంది. సౌలు యథార్థతను పోగొట్టుకున్నాడు. దేవుడు నియమించిన నియమాల్ని పక్కన పెట్టేశాడు. ఇష్టానుసారంగా జీవించడానికి అలవాటు పడిపోయాడు. దేవుడు చెప్పేది ఒకటైతే తను చేసేది మరొకటిగా తయారైంది. ప్రతిఫలం ఏమిటయ్యా అంటే సౌలు రాజ్యాన్ని కోల్పోయాడు. సౌలు తర్వాత పరిపాలన చేయాల్సిన కొడుకులు కూడా చచ్చిపోయారు. సౌలు చంపబడ్డాడు, సౌలుతో పాటున్న బిడ్డలు చంపబడ్డారు. సౌలు తన కుటుంబానికి శాపంగా మారాడు, తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు. అవిధేయత కలిగిన తండ్రి, అవిధేయత కలిగిన తల్లి బిడ్డలకు శాపం. అపవిత్రంగా జీవించే తల్లి తండ్రి బిడ్డలకు శాపాన్ని మిగులుస్తారు. దయచేసి గమనించండి. కాబట్టి ప్రతి తల్లి, ప్రతి తండ్రి మీ జీవితాలను దిద్దుకోవాలి. అపవిత్రతను జయించాలి, పరిశుద్ధతను ప్రేమించాలి, పరిశుద్ధులు జీవించాలి దేవుడు ఆశిస్తున్నాడు. వింటున్నారా? సౌలు దేవుణ్ణి పోగొట్టుకొని, దేవుని సన్నిధిని పోగొట్టుకొని తన కుటుంబం అంతటిని నాశనం చేసుకున్నాడు. మరోవైపేమో దావీదు తన తప్పు తెలుసుకొని దేవుని పాదాలు పట్టుకొని తాను కాపాడబడ్డాడు, తన కుటుంబాన్ని, బిడ్డలను కాపాడుకోగలిగాడు. సౌలు జీవితంలో సూర్యుడు అస్తమించాడో చీకట్లో కలిసిపోయాడు. దావీదు జీవితంలో సూర్యుడు, నీతి సూర్యుడు ఉదయించాడు. దావీదుకు మంచి రోజులు రాబోతున్నాయి. మరి సౌలు జీవితంలో నూకలు చెల్లిపోయినాయి. చంపివేయబడ్డాడు, చంపుకున్నాడు, చచ్చిపోయాడు. దావీదు జీవితంలో దావీదును చంపాలని ఆశపడినటువంటి శత్రువైనటువంటి సౌలు చంపబడ్డాడు, చచ్చిపోయాడు. ఇప్పుడు శత్రుభీతి లేదు, కష్టాలు తీరిపోయినాయి, పోగొట్టుకున్న సమస్తాన్ని పొందుకున్నాడు. పైపెచ్చు చంపడానికి ప్రయత్నం చేసిన శత్రువు కూడా చచ్చిపోయాడు. ఇప్పుడు నాకే కొదువా లేదు, ఏ డోకా లేదో అని విర్రవీగే ప్రయత్నం చేయలా దావీదు. మరి ఏం చేశాడో తెలుసా? కాలం కలిసి వచ్చినప్పుడు కాలానికి ఆధారమైనటువంటి దేవుని సన్నిధికి వెళ్ళి, అయ్యా నన్నేం చేయమంటావు ప్రార్థన చేశాడు. తన పరిపాలన ప్రారంభించక మునుపు దావీదు చేసిన అద్భుతమైన పని ఏంటో తెలుసా? ఆ పరిపాలన దేవునితోనే ప్రారంభించాలని ఆశపడ్డాడు. నీ పని కావచ్చు, నీ దినం కావచ్చు, దేవునితో ప్రారంభించు. నీ ప్రతి ప్రయత్నాన్ని దేవునితో ప్రారంభించు. పరిచర్యను దేవునితో ప్రారంభించు. దయచేసి దాన్ని నిర్లక్ష్యంగా మాత్రం చూడొద్దని ప్రభు పేరట మనం చేస్తున్నా. జరిగింది ఏమిటి? దావీదును దేవుడు ఏమంటున్నాడు? ఇప్పుడు చదువుదాం రండి. 2వ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం. ఇది జరిగిన తరువాత యూదా పట్టణములోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా, పోవచ్చో అని యెహోవా అతనికి సెలవిచ్చును. అయ్యా, నేను యూదా రాజ్యానికి వెళ్ళమంటావా అంటే దేవుడు అన్నాడు, వెళ్ళు అని చెప్పి అన్నాడు. అంతటితో ఆగలా. అయ్యా, యూదా రాజ్యానికి వెళ్ళమంటున్నావు, మరి ఏ పట్టణానికి వెళ్ళమంటావు అనగా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రార్థనలో స్పష్టత ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు స్పష్టత ఉండాలి. ఎలా పడితే అలా ప్రార్థన చేయి మాకు, ఏది పడితే అది అడగమాకు. ప్రార్థనలో స్పష్టత ఉండాలి. యూదా రాజ్యానికి వెళ్ళమంటావా? వెళ్ళు. మరి అక్కడ ఏ పట్టణానికి వెళ్ళమంటావు? హెబ్రోను అనే పట్టణానికి వెళ్ళు. దేవుడు ఏది చెబితే అది చేసే వారిని దేవుడు దీవిస్తాడండి. దేవుడు చెప్పినట్టుగా చేసేవారిని దేవుడు దీవిస్తాడు. దేవుడు నీకు ఇవ్వబోతున్న ఆశీర్వాదము బహు అద్భుతమైనది కాబట్టే, ఊరంతా నిన్ను చూసే విధంగా దేవుడు చేయబోతున్నాడు కాబట్టే, సహోదరి సహోదరుడా, ఆలస్యం అవుతుంది, ఆలస్యము నీ జీవితంలో అమృతము చేయబోతున్నాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. నమ్మిన వాళ్ళు ఉంటే నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? రండి, ఉన్న చోటే మోకరించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, దివ్యమైనటువంటి నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడి నీ మెల్లని స్వరమును వినిపింపచేసి మా జీవితంలో ఉన్నటువంటి నాయన నిరుత్సాహానికి, నిస్పృహకు నాయన శ్రేష్టమైన సందేశమే ఇదిగో ధైర్యాన్ని ఇచ్చింది. అందును బట్టి మీకు వందనాలు నాయన. మీరు ఇచ్చిన మాట ప్రకారమే మా జీవితంలో మేము చేసే ప్రతి ప్రార్థనకు అయ్యా శ్రేష్టమైన జవాబు దయచేసి మీ నామాన్ని మహింపరచుకోమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.